రైతన్నకు బాసటగా ప్రజా ప్రభుత్వం ఉంటుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ వేములవాడ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, ట్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ సహకార సంఘాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నపు రకాల వడ్లకు 500 బోనస్ ప్రకటిస్తుందని తెలిపారు. వ్యవసాయ శాఖ అధికారులు వ్యవసాయ భూసార పరీక్షలు నిర్వహించి వాటికి అనుగుణంగా వంగడాలు అందించాలని పేర్కొన్నారు. వడ్ల కొనుగోలు సమయాల్లో వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తుందని, సహకార సంఘాలు వాణిజ్య బ్యాంకులకు ధీటుగా వాటితో పోటీ పడుతూ రుణాలు మంజూరు చేస్తుందని, రైతులకు పైచేయి ఉండడానికి సహకార సంఘాలు బలోపేతం కోసం కృషి చేస్తామన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులు పండించిన పంటల్ని సగర్వంగా అమ్ముకునేలా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర కల్పించారని పేర్కొన్నారు.
ఆదుకున్న సహకారవాదులకు జయం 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 సదా జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం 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 సదా జయం. సదా జయం జయం జయం. దోపిడి నుండి దీన జనులను కాపాడిన
దయచేసి ఇట్లాంటి ఈ చిన్న చిన్న సమస్యలు కూడా క్లియర్ అయితే ఈ రుణమాఫీ అందరికీ వర్తిస్తా అని చెప్పి
ఏర్పాటు చేయాలి. మార్కెట్ అంటే వివిధ స్థలాల్లో పెట్టి దానికి అద్దె ఇస్తుర్రు, మీరు కొనుగోలు చేస్తుర్రు, అన్నీ అయిపోతున్నాయి. కానీ కాకపోతే కొన్ని పరిస్థితులలో వర్షాలు పడుతున్నాయి, ఆ స్థలం మనకు అందుబాటులో లేకపోతుంది. అంటే ప్రతి గ్రామంలో ఆ గ్రామంలో కొంత స్థలాన్ని ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం దానికి అంటే రైతులకు ఇబ్బంది.
వచ్చి ఆర్డీఓ గారికి, అగ్రికల్చర్ ఏడీ గారిని పిలిచి వెంటనే సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. నిజంగా చెప్తున్నా, మేము చూసిన ఇన్నేళ్లలో ఏ ఎమ్మెల్యే గారు కూడా చేయని పని మన ఆదిశనాథ్ గారు చేయడం జరిగింది. వాస్తవంగా చెప్తున్నా, నేను నా 30 ఏళ్ళ అనుభవంలో ఈరోజు ఫస్ట్ సారి మినిట్ బై మినిట్ పేరు కలిపి వారిని పిలిపించి రైతుల సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. వారికి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
వేసి ఉన్నందుకు ముందుగా మా సంఘం తరపున ప్రతి ఒక్క రైతుకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను.
ఇందాక నివేదిక మీ ముందే ఉంచినాము. మేము పాలకవర్గం చేపట్టినప్పుడు మా పాలకవర్గం ఎప్పుడైతే మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటి పరిస్థితులకు ఇప్పటికీ మీ కళ్ళ ముందే కనపడుతుంది. మేము చేసిన లావాదేవీలు కావచ్చు, రైతులకు అందిస్తున్న సేవలు కావచ్చు, ఇదంతా కూడా మీరు చూపిన ఆధారాభిమానాలతోనే ఇవాళ ఈ సంఘం ఇంత ఎదిగిందని చెప్పి చెప్పకనే తప్పదు. అనే ఇంకొక చిన్న విషయం అన్నా, ఏం లేదు, ఇప్పుడు మేము ఎంత పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని గతంలో చెప్పినా ఇప్పుడు కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నామన్నా. ఇప్పుడు మనకు ఒక రైస్ మిల్ అనేది ఉంటే, మన సంఘానికి ఒక రైస్ మిల్ సొంతంగా ఉంటే మనం ఇంకా రైతులకు ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ మన వేములవాడ ప్రాంతంలో మరిపల్లిలో కొద్దిగా ప్రభుత్వ భూమి ఎక్కువ ఉందని చెప్పి కొందరు రైతులు చెప్పడం జరిగింది అన్నయ్య. అది మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించి 5.5 ఎకరాల భూమి అనేది మన సంఘానికి మీరు ఇప్పించగలిగితే మనకు నాబార్డు నుంచి ఓన్లీ 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద 1 కోటి రూపాయలు కానీ 2 కోట్లు కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్నయ్య. మొన్న ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు మేము కనుక్కున్నాము. సో దయచేసి మీరు అట్లాంటి కార్యక్రమాలు మీరు తీసుకొస్తే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఏమన్నా ఎవరన్నా రైతులు మాట్లాడుంటే మాట్లాడి తర్వాత నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను.
మాఫీ చేస్తామని జూలై 18న 0 నుంచి 1,00,000 రూపాయల రుణం మాఫీ చేసినాం. జూలై 30న 0 నుంచి 1,50,000 వరకు లోపల రుణం మాఫీ చేసినాం. ఆగస్టు 15న 0 నుంచి 2 లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేసినాం. కలిపి 24 లక్షల పైచిలుకు రైతులకు 17,900 పైచిలుకు అంటే ఇంచుమించు 18,000 కోట్ల నగదు బదిలీ ప్రభుత్వం ద్వారా రైతు ఖాతాలోకి వచ్చినాయి. తిరిగి రైతులకు 18,000 కోట్లు రుణం పొందారు. ఇది ఒక చరిత్ర అని చెప్తున్నా. ఎక్కడ కూడా ఇలా జరిగిన సంఘటనలు లేవంటూ రైతులు రుణముక్తి చేసినాం, తిరిగి రైతుకు రుణం పొందే విధంగా చేసిన సందర్భం, అక్కడక్కడ సాంకేతిక పరంగా ఇబ్బంది తలెత్తిన సందర్భం మేమే ఒప్పుకున్నాం ఆ రోజు ప్రభుత్వ పక్షాన. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేక మన కుటుంబానికి 2 లక్షలు అన్నప్పుడు ప్రామాణికం ఏది చూస్తాం? రేషన్ కార్డు పరిమితి. దాని కొరకు ఆ 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఒకవేళ ఇచ్చి ఉంటే నేను చెప్తున్న 4 లక్షల ఖాతాలు కూడా ఇదివరకు ఇచ్చేసేవాళ్ళం. రేషన్ కార్డు లేక 4 లక్షల ఖాతాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోయిన సందర్భంలో 1,60,000 అని చెప్పిన ఈరోజు 1,60,000 ఖాతాలు తిరుపతి రెడ్డి కూడా చిన్న చిన్న సమయం రైతులు కూడా ఒకరొకరు రాలేవని చెప్పని ఆధార్ నెంబర్లు ఎక్కువనో తక్కువనో లేదా బ్యాంకుల తప్పిద వలనో ఇంచుమించు 3,70,000 ఖాతాలు కలిపితే ఇంచుమించు 8 లక్షలకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించిన ఖాతాలకు సంబంధించి ఇంకా డబ్బు ఇవ్వాల్సింది. దానికి 13,000 కోట్లు కూడా బడ్జెట్లో పెట్టుకుని ఉన్నాం. దానికి సంబంధించి ఇవ్వాలని చెప్పని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మన ముఖ్యమంత్రి ఆదేశాలు, వ్యవసాయ శాఖ అధికారి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి యాప్ ద్వారా మీరు మీ ప్రాంతాల్లో.